హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా, ఇంటిని జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత ఆ ఇంటి ఇల్లాల మీద ఉంటుంది. మనం స్ట్రాంగ్గా ఉండాలి, మన బాధ్యత అనేది మనం సక్రమంగా నిర్వర్తించాలి. అప్పుడే ఇంట్లో వాళ్ళకి మన మీద ఒక రెస్పెక్ట్ అనేది కలిగిద్ది. మనం బాధ్యతగా లేకుండా బద్ధకంగా సోమరితనంగా ఉన్నామనుకోండి, ఇంట్లో వాళ్ళకి మన మీద రెస్పెక్ట్ ఉండదు, మనల్ని చాలా చిన్న చూపు చూస్తారు, నలుగురిలో మనల్ని చాలా తేలిగ్గా మాట్లాడతారు. అందువల్ల ముందు మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, ఇతరులు మనకి రెస్పెక్ట్ ఇచ్చే విధంగా మన ప్రవర్తన ఉండాలి. ఉదయం నేను ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, ఎన్ని గంటలకు నిద్రలేస్తే ఇంట్లో పనులన్నీ సక్రమంగా చేసుకోగలుగుతాను, పిల్లలకి టిఫిన్ లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి ఇవ్వాలి, హస్బెండ్కి లంచ్ బాక్స్ టిఫిన్ అన్నీ రెడీ చేసి ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళకి టైం ప్రకారం చేసి ఇవ్వాలంటే నేను ఎన్ని గంటలకు నిద్ర లేవాలి, ఎన్ని గంటలకు పని అనేది స్టార్ట్ చేయాలి, వీటికి కావాల్సిన వస్తువులు అనేవి ఇంట్లో ఉన్నవా లేదా అని చూసుకోవాలి. వీటికి కావాల్సిన వస్తువులు ఏమీ లేవనుకోండి, ముందు రోజే తెప్పించి పెట్టుకోవాలి. నేను ఐదు గంటలకు నిద్ర లేస్తే నేను ఇంట్లో పనులన్నీ సక్రమంగా చేసుకోగలను అనుకున్న వాళ్ళు ఐదు గంటలకు నిద్ర లేవండి. లేదు నేను ఫైవ్ థర్టీకి నిద్ర లేచినా సరే నేను పని చేసుకోగలుగుతాను, సిక్స్కి నిద్ర లేచినా సరే నేను ఇంట్లో వాళ్ళకి కావాల్సినన్ని రెడీ చేసి పెట్టగలుగుతాను అనుకున్న వాళ్ళు మీ కంఫర్ట్ని బట్టి మీ టయాన్ని బట్టి నిద్ర లేవచ్చు. లేటుగా నిద్ర లేవటం, ఇంట్లో పనులు అనేవి సరిగ్గా చేయకపోవటం, పిల్లలకి లంచ్ బాక్స్ టిఫిన్ అన్నీ సరిగ్గా రెడీ చేసి ఇవ్వకపోవటం, ఒకవైపు ఆటో కానీ బస్సు కానీ వచ్చి అవి వెయిట్ చేస్తూ ఉంటాయి, మనం ఒక పక్క బాక్సులు కడతా ఉంటాం, పిల్లలకి టిఫిన్ రెడీ చేయము, పిల్లలు ఏమి టిఫిన్ టిఫిన్ అంటారు, హడావుడి మీద పిల్లలు సరిగ్గా తినకుండా వెళ్ళిపోతారు. పిల్లలు సరిగ్గా తినలేదనుకోండి వాళ్ళు సరిగ్గా చదువుకోలేరు, వాళ్ళ హెల్త్ పాడైపోయిద్ది. రోజు ఆటో వాళ్ళు బస్సు వాళ్ళు విసుక్కుంటూ ఉంటారు, వీళ్ళు లేటు చేస్తుంటారు, లేటుగా రెడీ అవుతారు, రేపు మీకోసం ఉండమని పిల్లల్ని కూడా అరుస్తూ ఉంటారు, బెదిరిస్తూ ఉంటారు. పిల్లలకు కూడా అక్కడ కూడా కంఫర్ట్ అనేది ఉండదు. పిల్లలు సరిగ్గా తినక స్కూల్కి వెళ్ళారనుకోండి వాళ్ళకి ఆకలి అవుతూ ఉంటుంది, టీచర్ చెప్పిన పాఠాలు అనేవి సరిగ్గా వినలేకపోతారు, చాలా నీరసంగా ఉంటారు, కంఫర్ట్గా ఉండరు, పిల్లలతో విసుగ్గా ఉంటారు. పిల్లలు మాట్లాడినా గొడవ చేసినా సరే వాళ్ళకి విసుగు విసుగ్గా ఉంటుంది, పిల్లలు నలుగురితో కలవలేకపోతారు. దీనికి మెయిన్ కారణం ఏంటి? మనం త్వరగా నిద్ర లేకపోవటం, పిల్లలకి టయానికి టిఫిన్ అనేది రెడీ చేసి పెట్టకపోవటం. తర్వాత మనకి ఖాళీ టైం అనేది చాలా ఉంటుంది. ఆ ఖాళీ టైంలో మనం రెస్ట్ తీసుకోవచ్చు. ఉదయం పూట ఒక అరగంట ముందు నిద్ర లేచామనుకోండి ఈ పనులు అనేవి మనం సక్రమంగా చేసుకోగలుగుతాము. మధ్యాహ్నం ఎంత ఖాళీ టైం ఉన్నా కానీ కొంతమంది ఉదయం పూట త్వరగా నిద్ర లేవడానికి ఇష్టపడరు, వాళ్ళకి ఇంకా అలా అలవాటు అయిపోయిద్ది. ఈ అలవాటు అనేది అసలు మంచిది కానే కాదు. మనం టయానికి లేచి టయానికి పనులు అనేవి చేసుకోవాలి.
పిల్లల్ని స్కూల్కి పంపించిన వెంటనే ఇంట్లో పనులు అనేవి ఒకదాని తర్వాత ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఆ నేను ఇంటి దగ్గరే ఉంటున్నా కదా, ఖాళీగానే ఉంటున్నా కదా, తేపకొక పని చేసుకుందాం అని టీవీ చూస్తా కూర్చోవటం, ఫోన్లు చూస్తా కూర్చోవటం ఇలా అస్సలు చేయకూడదు. ఫోన్లు అంటే గుర్తుకొచ్చింది, ఒక సిస్టరు మేము ఫోన్లు చూడకపోతే మీ వీడియోలు ఎవరు చూస్తారంటే, మీ వీడియోలకి మనీ ఎలా వస్తుంది అని అడిగారు. పనులు మానుకొని ఫోన్లు చూడొద్దు. నా వీడియోలైనా సరే ఎవరి వీడియోలైనా సరే మీరు పనులు మానుకొని వీడియోలు చూడాల్సిన అవసరం ఉండదు. చక్కగా మీ ఇంటి పనులు అనేవి సక్రమంగా చేసుకొని ఖాళీ టైంలో వీడియోలు చూడండి. అంతేగాని పనులు మానుకొని నా వీడియోలు చూడాలి, నా వీడియోలకి లైక్ కొట్టాలి, అందువల్ల నాకు మనీ రావాలని నేనైతే అస్సలు కోరుకోను. మీ ఇంటి పనులన్నీ అయిపోయి మీ బాధ్యతలన్నీ మీరు సక్రమంగా నిర్వర్తించిన తర్వాత మధ్యాహ్నం ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలో చక్కగా వీడియోలు చూసుకోండి. మీకు నచ్చిన వీడియోలు చూసుకోండి. మీకు వేటి వల్ల ఉపయోగం ఉంటుంది. ఉపయోగం ఉన్నా లేకపోయినా కొన్ని ఎంటర్టైన్మెంట్ కోసం చూసుకుంటాము, అలా చూసుకోండి, తప్పేమీ లేదు. ఎప్పుడు పనులు చేస్తా కూర్చున్నా కూడా లైఫ్ అనేది బోర్ కొట్టిద్ది. అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ అనేది ఉండాలి మనకి. కాకపోతే మన పనులను పక్కన పెట్టేసి, మన బాధ్యతలు అనేవి పక్కన పెట్టేసి ఫోన్లు చూసుకుంటా కూర్చోకూడదు. కొంతమంది ఉంటారు ఉదయాన్నే ఫోన్ పట్టుకొని కూర్చుంటారు, ఇంట్లో పని అనేది సరిగ్గా ఉండదు, పిల్లలకి కేకలేస్తూ ఉంటారు, అవి కావాలి ఇవి కావాలని. అయినా కూడా వాళ్ళు ఫోన్ పట్టుకొని ఫోన్ చూసుకుంటా కూర్చుంటారు. అస్సలు ఆ అలవాటు అనేది అసలు మంచిది కానే కాదు. నేను యూట్యూబర్ కంటే కూడా ముందు ఒక మదర్ని, ఒక వైఫ్ని, నాకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి కదా. నేను నా ఇంట్లో నా పిల్లలకి పనులు ఎలా చేసి పెడతానో, నా బాధ్యత అనేది నేను సక్రమంగా ఎలా నిర్వర్తిస్తానో నా సబ్స్క్రైబర్కి కూడా నేను అలాగనే చెప్తాను. మనం బయటకు వెళ్ళి ఎవరెవరికో ఏ పనిలో చేయాల్సిన అవసరం లేదు, ఒకళ్ళు మనల్ని మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో వాళ్ళకు మనం కావాల్సినవన్నీ సక్రమంగా టయానికి రెడీ చేసి పెడితే చాలు, అంతకంటే మనకు కావాల్సింది ఏమి ఉండదు. ఇంటి పని మొత్తం ఒక్కరోజే చేయాలంటే కష్టంగా ఇసుగ్గా ఉన్నప్పుడు పనిని కూడా భాగాలుగా పంచుకోవచ్చు. భాగాలుగా పంచుకొని ఒకరోజు ఒక పని, ఒకరోజు ఒక పని, లేదనుకోండి ఒక పూట ఒక పని, ఒక పూట ఇంకో పని చేసుకున్నాం అనుకోండి, ఒక్కళ్ళమే ఇంటి పని మొత్తం చేసుకున్నా సరే మనకు కష్టం అనిపించదు, ఇంటి పని కూడా చాలా నీట్గా ఉంటుంది. నాకు ఇల్లు మొత్తం కసువులు ఊడ్చుకొని, గొంతులు కూడా కసువులు ఊడ్చుకొని బండ్లు తుడుచుకోవాలంటే కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు వీడియోల పని ఉంది కదా నాకు, అందువల్ల కుదరట్లేదు. మామూలుగా అయితే అంత కష్టమేమి ఉండదు. వీడియోల పని ఉండటం వల్ల ఇదంతా చేసుకోవాలంటే నాకు కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు నేనేం చేస్తున్నానంటే ఉదయం పూట బయట పాచి పని అయిపోయిన తర్వాత గొంతులు అవన్నీ ఒకసారి ఊడ్చుకుంటున్నాను, ఉదయాన్నే ఊడుస్తున్నాను. లేదు ఉదయం పూట లేట్ అవుతుంది, నవీన్కి స్కూల్ పంపించాలి, టిఫిన్ అవన్నీ రెడీ చేయాలనుకున్నాను అనుకోండి, సాయంత్రం పూట ఊడుస్తున్నాను. ఉదయం పూట ఇల్లు వాటికి నీట్గా ఊడ్చుకొని తుడుచుకొని, ఇంకా సాయంత్రం పూట గొంతులు అవి ఉంటాయి కదండి, అవి సాయంత్రం ఊడ్చుకుంటున్నాను. నాకు పని తేలిగ్గా ఉంటుంది. ఒక్కోసారి ఉదయం పూట ఇంట్లో పని అయిపోయి బయట గొంతులు అవన్నీ ఊడవాలన్నా కూడా ఎండ వస్తుంది. ఎండ వచ్చినప్పుడు ఊడవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు సాయంత్రం పూట ఊడవటం, ఇంకెప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు గొంతులు అవి ఊడవటం, ఇలా పనులు అయితే పంచుకుంటున్నాను, భాగాలుగా పంచుకుంటున్నాను. నాకు కష్టం అనిపించట్లేదు, తేలిగ్గా అనిపిస్తుంది. బయట గొంతులే కాబట్టి మనం ఎప్పుడు ఊడ్చినా సరే ఇబ్బంది ఉండదు. సాయంత్రం పూట ఊడ్చినా సరే ఉదయానికి కూడా నీట్గానే ఉంటాయి. ఎందుకంటే మనం గొంతుల్లోకి ఎవ్వరు వెళ్ళరు, ఎవ్వరు ఏమీ పడేయరు కదా. మళ్ళీ సాయంత్రం మనం కసు ఊడ్చేంత వరకు నీట్గానే ఉంటాయి. బెడ్షీట్ మార్చినప్పుడు కూడా బెడ్షీట్ అది మారుస్తాను కదా. బెడ్షీట్ మార్చేటప్పటికి ఒక్కోసారి నేను ఉదయం పూట రోజువారీ బట్టలు ఉతికేసాను అనుకోండి, మళ్ళీ ప్రత్యేకంగా బెడ్షీట్ అనేది ఉతకాలంటే నాకు కొంచెం కష్టంగా విసుగ్గా అనిపించింది. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే సాయంత్రం పూట అంట్లు కడుగుతాను కదా, అప్పుడు ఒక అరగంట ముందు బెడ్షీట్ వాటికి నానబెడతాను. బెడ్షీటు దిండు గలీబులు అంతవరకు సపరేట్గా కొంచెం సర్పేసి నానబెడతాను. అంట్లు కడిగేసిన తర్వాత ఆ బెడ్షీట్ వాడికి ఉతికేస్తాను. మళ్ళీ ఉదయం వరకు దాన్ని ఉంచను. మళ్ళీ ఉదయం పూట బట్టలన్నీ ఉతికేసాను, మళ్ళీ రెండోసారి ఇది ఎక్కడ ఉతుకుతావని విసుగు కూడా లేకుండా ఇలా అయితే ప్లాన్ చేసుకొని చేస్తాను. నా వీలును బట్టి వీడియోల పని ఇవన్నీ ఉన్నాయి కదా నాకు, అందువల్ల నా పనులు అనేవి నేను ఇలా ప్లాన్ చేసుకుంటున్నాను. ఉదయాన్నే అంట్లు కడిగేసాను అనుకోండి, టిఫిన్ తిన్న అంట్లు ఉంటాయి. టిఫిన్ తిన్న అంట్లు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి అప్పుడే కడిగేస్తాను. తక్కువగా ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా బయటికి తీసుకెళ్ళి ఆ ఎండలో కడగాల అనుకున్నప్పుడు సాయంత్రం పూట అంట్లు కడుగుతాను కదా, సాయంత్రం పూట అంట్లు కడిగేటప్పుడు కడుగుతాను. ఒక్కొక్కసారి ఉదయం పూట అంట్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి, సాయంత్రం పూట అంట్లు కడుగుతాం కదా, ఉదయం పూట తక్కువగా ఉంటాయి. అంటే టిఫిన్ చేయటానికి ముందు. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఇంక ఇంట్లో మనకి ఎగస్ట్రా డబ్బాలు ఉంటాయి కదా, మనం రోజువారీ వాడుకుంటాము, ఇంకా పప్పులు అవి పోసుకుంటాం కదా, నెలవారీ సరుకులు పోసుకునే డబ్బాలు, ఇంకేది ఖాళీ అయిపోతే అవన్నీ చెక్ చేసుకొని అవి కడుగుతూ ఉంటాను. అంట్లు తక్కువగా ఉన్నప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. కొంతమంది ఏం చేస్తారంటే అంట్లు మొత్తం ఒకేసారి కడుగుతారు. ఉదయం పూట అంట్లు, మళ్ళీ సాయంత్రం పూట ఒక్క పూటే కడుగుతారు. ఇంకా మళ్ళీ మధ్యలో అయితే కడగరు, రోజు మొత్తం మీద ఒక్కసారే కడుగుతారు. అలా అయితే నాకు కష్టంగా అనిపించిద్ది, చాలా మరిన్ని అంట్లు ఉంటాయి. ఇంకా రోజువారీ అంట్లు కడగటానికే కష్టంగా అనిపించిద్ది. ఇంకా మనకి ఎగస్ట్రా ఇందాక చెప్పాను చూడండి, ఎగస్ట్రా అంట్లు ఉంటాయి నెలవారీ సరుకులు అయ్యి, ఇంకా అవి అసలు కడగము మనకి మనము, ఇంకా అవి అలాగనే ఉండిపోతాయి, మడ్డిగా మురిగ్గా అయిపోతాయి. మళ్ళీ వాటి మొత్తాన్ని ప్రత్యేకంగా ఒకసారి కడగాలంటే విసుగ్గా అనిపించిద్ది. అందుకని రోజు మొత్తం మీద ఒక్కసారి అంట్లు కడిగే కంటే రెండు సార్లు కడగటం అయితే బెస్ట్. ఉదయం పూట సాయంత్రం పూట రెండు సార్లు కడగటం బెస్ట్. కొంతమంది మూడు సార్లు అంట్లు కడుగుతారు. మూడు సార్లు కడిగే కంటే రెండు సార్లు కడగటం అయితే బెస్ట్. ఇడ్లీ వండినప్పుడు ఏమవుతుందంటే అంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇడ్లీ పాత్రే మనకి ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించి ఎక్కువ అంట్లుగా కనిపిస్తుంది. ఈ మధ్య నేను ఏం చేస్తున్నానంటే, మీకు నచ్చిద్దో నచ్చదో తెలియదు, ఇడ్లీ పాత్ర ఏం చేస్తున్నానంటే ఇంక ఇడ్లీ నేను రెండు రోజులు మూడు రోజులు అలా వండుతాను. ఎక్కువ శాతం రెండు రోజులే వండుతాను. ఆ రెండు రోజులు ఇడ్లీ వండటం అయిపోయిన తర్వాత ఇడ్లీ పాత్ర కడిగేస్తున్నాను. ఏ రోజు ఆ రోజు ఇడ్లీ పాత్ర అయితే కడిగేయట్లేదు.
ప్లేట్లు వడికి కడిగేస్తాను. ఇడ్లీ పాత్రను అలాగనే పెట్టేస్తాను, అంటే బోర్లిచ్చి పెట్టేస్తాను. నీళ్ళు అవి ఏమి లేకుండా వాసన రాకుండా ఉండేటట్టు బోర్లిచ్చేసి పెట్టేసి తర్వాత రోజు వాడుతున్నాను. ఈ మధ్య అయితే ఇలా చేస్తున్నాను పని తగ్గించుకోవడానికి. అంతకుముందు అయితే ఏ రోజుకి ఆ రోజు కడిగేసేదాన్ని, ఇప్పుడైతే అలా కడగట్లేదు. మరి ఇది మీకు నచ్చుతుందో నచ్చదో నాకైతే తెలియదు. నచ్చితే మాత్రం మీరు ఇలా ఫాలో అవ్వండి. ఇడ్లీ పాత్రలో ఏమి ఉండదు కదా, ఓన్లీ మనం వాటర్ పోసి పెడతాము. ఒక్కోసారి మాడి కానీ ఏదైనా పొంగొచ్చి పాడైపోతే అలాంటప్పుడు కడుక్కోవచ్చు. ఏమి పాడవకుండా నీట్గా ఉన్నప్పుడు అనవసరంగా రోజు కడుక్కోవటం ఎందుకు వేస్ట్. మళ్ళీ ఇడ్లీ వేసేటప్పుడు కొంచెం వాటర్ పోసి దొలిపేసి మళ్ళీ ఇంకా ఇడ్లీ ప్లేట్లు అయితే పెడతాను. ఈ విధంగా అయితే వాడుకుంటాను నేను. మీకు ఎవరికన్నా నచ్చితే ఇలా ఫాలో అవ్వండి, నచ్చకపోతే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఎక్కువ పనులు చేస్తా మనము విసిగిపోతా, ఇంట్లో వాళ్ళని విసిగిస్తా, నిమిషం ఖాళీ లేదు, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదా లేదు అనే పనులతోటి విసిగిపోయి ఇంకెప్పుడు పని చేస్తా ఎక్కువ పని కల్పించుకునే కంటే ఇలా పనులు అనేవి తగ్గించుకోవటం బెస్ట్ అని నా అభిప్రాయం. మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉంటాము, ఆ ఖాళీ టైంలో చాలా పనులు చేసుకోవచ్చు. పనులు చేసినా చేయకపోయినా రేపు వంటకు కావాల్సిన మసాలాలు కానీ అలాంటివైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఒక పెద్ద పనే, డబ్బులు సంపాదించే పనే పని కాదు. మనం టయానికి అన్నీ సక్రమంగా చేసి పెడితేనే ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళు సక్రమంగా చేసుకోగలుగుతారు. మనం ఇన్ని వాళ్ళకి రెడీ చేసి పెడుతున్నామంటే మనది కూడా ఒక పెద్ద పనేను. డబ్బు వచ్చినా రాకపోయినా మనది కూడా ఒక జాబ్ లాంటిది. రోజు మన డ్యూటీ అనేది మనం సక్రమంగా నిర్వర్తించాలి. మెచ్చుకోవటం మెచ్చుకోకపోవటం అనేది తర్వాత వాళ్ళకి ఇష్టానికే వదిలేయటమే, ఇంకా మనం చేసేది ఏం లేదు. ఊరక పైకి మన ఇంట్లో వాళ్ళు అలా అంటారు కానీ మనం ఒక్కరోజు ఇంట్లో లేకపోతే వాళ్ళకి జరిగిద్దా అండి? మనం ఒక్కరోజు ఎక్కడికన్నా వెళ్ళి ఉన్నామంటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, ఇంటికి రండి, మేము ఎలా వండుకోవాలి, మేము ఎలా తినాలి, మాకు అసలు గడవట్లేదని ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. మనం ఎక్కడికన్నా వెళ్ళి ఒకరోజు రెండు రోజులు ఉండటానికి కూడా మనకు కుదరదు. మనం ఒక్కరోజు ఇంట్లో లేకపోతేనే మన ఇంట్లో వాళ్ళు ఉండలేకపోతున్నారంటే అప్పుడు మన విలువ ఎలాంటిదో మనకు మనమే అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా కానీ అప్పుడే మనకు అర్థమైపోయిద్ది మన ఇంట్లో మన విలువ ఏంటి, మన స్థానం ఏంటి అని. టిఫిన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేస్తాను. ఇంట్లో వాళ్ళకి కావలసినంత వరకే టిఫిన్ రెడీ చేస్తాను. ఎక్కువ ఎక్కువ అయితే అస్సలుగా చేయను. కొంచెం పిండి మిగిలిందనుకోండి మళ్ళీ అది రేపటికి ఉంటుంది కదా. ఒకరోజు మనం పిండి మిక్సీలకు వేసి గ్రైండర్లకు వేసుకునే పని తప్పిద్ది కదా. ఇది కూడా ఒక పని తప్పించుకో తప్పించుకోవడం కాదు, ఇది కూడా ఒక బాధ్యతలాగా పని అనేది తక్కువ చేసుకోవటం. ఈరోజు టిఫిన్ అయితే గుంట పునుగులు చేశాను. మా అమ్మాయి గుంట పునుగులు వద్దు నూడిల్స్ చేసుకుంటానంది.
సరే తనైతే నూడిల్స్ చేసుకుంది. ఇంకా కొంచెం పిండి మిగిలింది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనుకోండి, రేపు టిఫిన్కి ఉంటుంది. రేపు నవీన్ వాటికి దోశలు పోసేదని టిఫిన్ చేశాను అనుకోండి, ఇంకా మేమంటే ఏదో ఒకటి తిని అడ్జస్ట్ అవుతాం. కొంచెం రైస్ మిగిలినా కానీ తిరగమాత వేసుకోవటం, ఇంకా ఏదో ఒకటి మేమైతే అడ్జస్ట్ అవ్వగలుగుతాము. పిండి ఉంది కదా అని చెప్పేసి ఉదయం పూట, సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట ఇవే టిఫిన్ చేసుకుంటా, ఇదే దోశలు పోసుకుంటా తిన్నామనుకోండి, రెండు రోజులకే పిండి మొత్తం అయిపోయింది, మళ్ళీ పిండి వేసుకోవాల్సి వచ్చింది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి.